హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. చూడండి, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు, మామిడికాయ గుజ్జుతో, పచ్చి మామిడికాయ గుజ్జుతో చేపల పులుసు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, కూర మంచి టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో వివరంగా చెప్తాను. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇదిగోండి, గిన్నె పెట్టి ఆయిల్ వేసి దీంట్లో చెక్క, లవంగాయి, మిరియాలు, జీలకర్ర వేసాను. అది వేడెక్కిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసి అలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ కొంచెం ఎక్కువే ఉండాలి మనకి, అది చేపల పులుసు గ్రేవీకి కావాలి కదా. అలా వేసుకోండి, ఏగితే తగ్గిపోద్ది. దీంట్లో నేను కళ్ళుప్పు వేసాను, అలా మీకు దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు, పసుపు, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోండి. కలుపుకొని కాసేపు వేగనివ్వాలి. అల్లం పేస్టు, ఉల్లిపాయలు అలా తిప్పుతూ మాడిపోకుండా కాసేపు వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయ అలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం కారం అవి యాడ్ చేసుకుందాం. అప్పుడు అలా కలుపుతూ ఉంటే, కాసేపు కలుపుతుంటే అది మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ కొంచెం వేగింది, అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. దీంట్లో మనం ఒక 2 స్పూన్లు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే అంత, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసి ఇలా కలుపుకొని దీంట్లో మామిడికాయ గుజ్జు, ఇది పచ్చి మామిడికాయలు మంచి సీజన్లో దొరికేటప్పుడు లేతయి రసం మామిడికాయలు మంచి పుల్లగా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఇది నేను ఆ మామిడికాయలు తీసుకొచ్చి ఇలా పేస్ట్ లాగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకుంటాను. ఇలా ఉంటే మన దగ్గర ఎప్పుడైనా ఈజీగా అయిపోతుంది. ఏ కాలంలో తినాలన్నా మనకి మామిడికాయలు దొరకని సీజన్లో కూడా ఈ రసం మామిడికాయలు గుజ్జు చేసి పెట్టుకుంటే పనికి వస్తుంది అన్నమాట. ఇది పప్పులో వేసుకోవచ్చు, పులిహోరలాగా చేసుకోవచ్చు, ఇలా కూరల్లో వేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళు అవి చేసుకున్నప్పుడు కలుపుకోవచ్చు పులుపు కోసం. చింతపండు మంచిది కాదంటారు కదా, ఈ మామిడికాయ గుజ్జుని వాడుకోవచ్చు పులుపు కింద, మంచి టేస్ట్గా ఉంటుంది. అదిగోండి, అది వేసి అలా అంతా కలిసే వరకు కలుపుకొని అంత పులుపు కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చింతపండు అయితే నానబెట్టి జ్యూస్ తెచ్చి కలుపుతాం కదా, అలా కాకుండా ఇలా మామిడికాయ గుజ్జు చేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ అది చూసి ఇప్పుడు ఇది మళ్ళీ అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, పులుపు సరిపోయిందా లేదా, ఉప్పు కారం చాలకపోతే ఇప్పుడే మళ్ళీ యాడ్ చేసుకుందాం అన్నీ. మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం పులుపు ఉప్పు ఉండా ముక్కకు పట్టి సరిపోద్ది అన్నమాట. కొంచెం ఎక్కువే వేసుకున్నా ముక్కకు పట్టేసరికి మనకి ఆ టేస్ట్ సరిపోతుంది. ఇలా ఒకసారి దీన్ని టేస్ట్ చూసి ఏదన్నా చాలకపోతే ఇదిగోండి నాకు పులుపు చాలలేదు, మళ్ళీ ఇంకొంచెం మామిడికాయ గుజ్జేస్తున్నాను. అలా చూసి ఉప్పు చాలకపోయినా కారం చాలకపోయినా ఏదైనా సరే ఇప్పుడే వేసేసుకోండి. ముక్కలు వేసిన తర్వాత ఇలా గరిటతో తిప్పితే ముక్కలు చితికిపోయి పాడైపోతాయి. ఇలా ముందే అన్నీ వేసి కలిపేసి అది అలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఫిష్ ముక్కలు యాడ్ చేసుకుందాము. చాలా ఒక్కదానమ్మట ఒకటి, దాంట్లో ఎన్ని ముక్కలు పడతాయో అన్నీ చక్కగా అలా ఒకదానమ్మట ఒకటి పెట్టేసుకోండి. ఇక ఇప్పుడు మనం గంట పెట్టే పని లేకుండా గిన్నెను పట్టుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. అలా ముక్కలన్నీ అలా ఒకదానమ్మట ఒకటి పేరు చేసుకోండి. ఇలా ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లో చీలికలు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆ పులుపు వాటికి పట్టి మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. చక్కగా తింటుంటే ఆ పచ్చిమిరపకాయలే తినాలనిపిస్తుంది. కారం ఉండవు, పులుపు బట్టి బాగుంటాయి పుల్ల పుల్లగా. ఇదిగోండి ఇలా పట్టుకొని రెండు వైపులా గిన్నెని అలా కదుపుతూ ఉండండి, మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇక అసలు ఇప్పుడు గంటితో తిప్పకూడదు, తిప్పితే ముక్కలన్నీ చితికిపోతాయి. అలా మధ్య మధ్యలో మూత పెట్టి మగ్గించుకుంటా అది చూడండి ఉడుకుతుందలా. అలా కొంచెం సిమ్లో పెట్టి నిదానంగా వండుకోవాలి. అలా కదుపుతూ ఉంటే అన్ని వైపులా ఉడికేటట్టు ముక్క, చేప ముక్క తొందరగానే ఉడికిపోతుంది. ఇది కూడా పులుపు ఈ ఉల్లిపాయలు కూడా ఏగే ఉండయి కాబట్టి ఇప్పుడు 2 స్పూన్లు మసాలా పొడి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూడా గిన్నెను పట్టుకొని ఆ మసాలా అంతా పులుసులో కలిసేటట్టు గిన్నె కదిలిస్తా కలుపుకోవాలి. గరిటె అనేది అసలు పెట్టకూడదు చేప ముక్క వేసిన తర్వాత, ఇలానే కలుపుకోవాలి.
ఆ మసాలా కూడా అలా కదుపుతూ ఉంటే ఆ పులుసు అది కలిసిపోద్ది. అలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకుంటా అలా కలుపుకుంటూ ఉండాలి చిక్కబడే వరకు. ఎందుకండి దగ్గరికి వచ్చింది. ఇంకా కొంచెం ఆరితే ఇంకొంచెం చిక్కబడుతుంది. మరి నీళ్లుగా ఉంటే బాగోదు, గ్రేవీ చిక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ముక్కతో ముక్కకి అంటుకొని అలా సరిపోయి చిక్కగా ఉంటుంది అన్నమాట. మనం అది ఉడికింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలా ఆయిల్ పైకి వస్తుంది. శుభ్రంగా ఉడికిపోయింది. ముక్క కూడా తొందరగా ఉడికిపోద్ది. చేప ముక్క, చేప మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు చికెన్ మటన్ కన్నా కూడా సీ ఫుడ్స్, ఫిష్ తింటే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. అలా ఉడికిపోతుంది. స్టవ్ ఆపేసుకోవచ్చు ఇక. Thank you.